ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. అరటిపండు ఒక్కసారి మనం గమనించినట్లయితే మనము ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడికి, ఆ జగన్మాతకి, ఆ వైకుంఠవాసుడికి మనం నైవేద్యం పెట్టేటప్పుడు ఖచ్చితంగా అరటిపండును మరియు కొబ్బరికాయ, అదే టెంకాయను మాత్రమే ఉపయోగిస్తాము. ఎందుకు తెలుసా? భగవంతునికి సమర్పించడానికి ఎన్ని ఫలాలు ఉన్నప్పటికీ కూడా అరటికాయ, ఈ అరటిపండు మనం గమనించినట్లయితే, అదేవిధంగా నారికేలము కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు ఫలాలకి పూర్ణ ఫలాలని పేరుంది. ఒకటి అరటిపండు, ఇంకొకటి ఏంటి చెప్పండి? నారికేలం. నారికేలానికి పూర్ణ ఫలం అని పేరుంది. అదే కదా మనకు శంకరుడు అంటాడు, సాంబశివ నీదు మహిమ ఎవ్వరికీ తెలియదయ, ఆవు పాలు ఎంగిలంటాడు. అదే విధముగా గంగజలము కూడా చేపకప్పలు ఎంగిలంటాడు. తుమ్మి పూలు తెచ్చి తృప్తిగా పూజిస్తానంటే కొమ్మకున్న కోటి తుమ్మెదలు ఎంగిలంటాడు. పళ్ళు ఫలము తెచ్చి నైవేద్యం పెడదామంటే రామచిలుకలు ఎంగిలంటాడు. దేనికి తృప్తి పడతాడు? నారికేలం, టెంకాయకి తృప్తి పడతాడు. అదే ఎందుకనంటే వీటికి పూర్ణ ఫలాలని పేరుంది. సృష్టిలో అన్ని ఫలాలను మనం ఆరగించి వాటిలో విత్తనాలను నోటి నుంచి ఊసేస్తాం. దానివల్ల విత్తనాలు ఎంగిలి పడతాయి. కానీ కొన్ని పళ్ళను పక్షులు తిని వాటి విత్తనాలు విసర్జిస్తాయి. అవి మొలకెత్తి తిరిగి పుష్పించి ఫలిస్తాయి. మనం తిరిగి ఆ ఫలాన్నే భగవంతుని సమర్పిస్తాం. అది అంత మంచి పద్ధతి కాదు కదా. అయితే ఒక్క విషయం గమనించండి, అరటి లేదా కొబ్బరి చెట్ల విషయంలో అలా జరగదు. అరటి చెట్టు విత్తనాల ద్వారా కాకుండా పిలకల ద్వారా గమనించాలి, చాలా ఇంపార్టెంట్. అరటి పండు ఎందుకు శ్రేష్టమంటే విత్తనాల ద్వారా కాకుండా పిలకల ద్వారా మొలిచి ఫలిస్తుంది. కొబ్బరి చెట్టు విత్తనం కలిగిన చెట్టే అయినప్పటికీ దానికి ఎంగిలి దోషము అంటదు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా స్వామికి సమర్పించేటప్పుడు అరటిపండు చాలా శ్రేయస్కరం, చాలా శ్రేష్టము. అదేవిధంగా నారికేలం కూడా చాలా శ్రేష్టము. అందుకే ఆ రెండింటి మనం పూర్ణ ఫలాలు అంటాం. జై సీతారాం, జై బజరంగబలి.